Giving false evidence police స్టేషన్లో కానీ కోర్ట్స్లో కానీ ఇటువంటి వ్యక్తులు సాక్ష్యం చెప్పిన తర్వాత ఒకవేళ ఆపోజిషన్ పార్టీ ఆ కేసు గెలిస్తే ఓకే, ఎందుకంటే వీళ్ళ సాక్ష్యం చెప్పడానికి వచ్చినా ఆ కేసు పెద్దగా ప్రూవ్ అవ్వలేదు, కరెక్ట్ సాక్ష్యం కాదు, వీళ్ళు వచ్చి కోర్టులో సాక్ష్యం చెప్పిన తర్వాత ఆ కేసు పెద్దగా నిలబడకపోతే ప్రాబ్లం లేదు. కానీ ఆ అవతల వ్యక్తికి పనిష్మెంట్ పడితే ఆ వ్యక్తి ఈ కేసును ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అనేది కేసు వేసిన వ్యక్తి నుంచి ఆపోజిట్ వ్యక్తికి మీదకి వెళ్తుంది. ఈ వ్యక్తి ఆల్రెడీ కేసు వేసిన వ్యక్తి ప్రూవ్ చేసుకున్నాడు, ఒక విట్నెస్ని తీసుకొచ్చి అవును నేనున్నాను, నేను చూశాను అని చెప్పేస్తున్నాడు కదా. అలా చెప్పినప్పుడు ఆ విట్నెస్ కరెక్ట్ కాదు, అబద్ధమైన వ్యక్తి, ఆ సాక్ష్యం అబద్ధం అని అపోజిషన్ పార్టీ ప్రూవ్ చేసుకుంటే IPC section 197, present BNS Act 227 ప్రకారం giving false evidence in police stations and honourable కోర్ట్స్లో కనుక ఇస్తే more than 7 years punishment and fine పడే కేసు. చాలామందికి తెలియక పాపం అవతల వ్యక్తులు వచ్చి తప్పుడు సాక్ష్యాలు చెప్పి వెళ్ళిపోతూ ఉంటే, కోర్టుని మిస్లీడ్ చేస్తూ ఉంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు సీరియస్గా తీసుకోరు. అయ్యో ఇట్లా చెప్పారేంటి వీళ్ళు, తెలిసి కూడా అబద్ధం చెప్పారేంటి, ఇది అబద్ధం అని తెలిసి అబద్ధం చెప్పడం, అది నిజం కాదని తెలిసి వచ్చే సాక్ష్యం చెప్పడం, ఈ రెండు కూడా సీరియస్ క్రైమ్ కిందే తీసుకోవడం జరుగుతుంది. BNS Act 229 ప్రకారం ఇది గివింగ్ ఫాల్స్ ఎవిడెన్స్ అనేది పనిష్మెంట్. 227 BNS Act ప్రకారం గివింగ్ ఫాల్స్ ఎవిడెన్స్ అనేది ఎక్స్ప్లెనేషన్ ఉంటే, 229 BNS Act ప్రకారం up to 7 years punishment, fine రెండు వేయడానికి కూడా అవకాశం ఉంది. మరి ఏం చేయాలి? అవతల వ్యక్తి ఫాల్స్ సాక్ష్యాలను తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేసేశారు. అపోజిషన్ పార్టీ ఏం చేయాలంటే క్రిమినల్ కేసుల్లో వీళ్ళకి సంబంధించి 91 CrPC ప్రకారం, ఇప్పుడు కొత్త యాక్ట్ ఏదైతే ఉంటుందో ఆ చట్ట ప్రకారం పర్మిషన్ పిటిషన్ వేయాలి. ఎందుకంటే ఆ టైంలో అవతల వ్యక్తి ఎక్కడున్నాడు, లేదా అసలు ఆ టైంలో ఏం జరిగింది, దానికి సంబంధించి మీకు ఏమైనా ఎవిడెన్స్ ఏదైనా ఉంటే కనుక కోర్టుని ఆ టైంలో ఈ వ్యక్తి ఎక్కడున్నాడు, విట్నెస్ చెప్పిన వ్యక్తి అసలు అతను అక్కడ లేడు అనేది ప్రూవ్ చేసుకోవడంతో పాటు అతను చెప్పిన సాక్ష్యం తప్పు అని మీ దగ్గర ఏ ఎవిడెన్స్లు అయితే ఉంటాయో వాటిని కోర్టుకు ప్రొడ్యూస్ చేసి కోర్టులో మీ హానెస్టీని మీరు ప్రూవ్ చేసుకుంటే కనుక మీరు కేసు గెలుస్తారు. ఎప్పుడైతే కేసు గెలిచారో ఆ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి మీద, ఆ తప్పుడు సాక్ష్యం చెప్పిన వ్యక్తుల మీద మీరు ఇప్పుడు నేను చెప్పిన BNS Act 227 ప్రకారం ఫాల్స్ ఎవిడెన్స్ ఇచ్చారనే పాయింట్ మీద కేసు ఫైల్ చేయొచ్చు. ఇలా తప్పుడు సాక్ష్యాలు చెప్పే వాళ్ళని కొంతవరకు కంట్రోల్ చేయాలంటే కాస్త నిజాయితీగా మీరు కూడా కొంచెం స్ట్రాంగ్ ఫైటింగ్ చేసుకొని తప్పుడు సాక్ష్యం చెప్పే సాక్షుల మీద, అలాగే వాళ్ళని తోడుగా తీసుకొచ్చిన ఎవరైతే పార్టీస్ ఉంటారో వాళ్ళ మీద కూడా సీరియస్ యాక్షన్ తీసుకోవచ్చు.